Warangal MGM ఆసుపత్రిలో కలెక్టర్ ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. ఓపీ వార్డులను కలెక్టర్ Satya Sharada Devi క్షుణ్ణంగా తనిఖీలు చేసి ఎంక్వైరీ మందులపై రోగులకు అవగాహన కల్పించాలని వైద్యులకు, సిబ్బందికి సూచించారు. అనంతరం డ్రగ్ స్టోర్స్ ను పరిశీలించి డ్రగ్స్ నిల్వలను అడిగి తెలుసుకున్నారు. మందులు ఇచ్చే ముందు రోగులకు అవగాహన కల్పించాలని సిబ్బందిని కలెక్టర్ మందలించారు.
ఇది ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ దాటితే.
వరంగల్ mgm ఆసుపత్రిలో కలెక్టర్ ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. ఓపీ వార్డులను కలెక్టర్ Satya Sharada Devi క్షుణ్ణంగా తనిఖీలు చేసి ఎంక్వైరీ మందులపై రోగులకు అవగాహన కల్పించాలని వైద్యులకు, సిబ్బందికి సూచించారు. అనంతరం డ్రగ్ స్టోర్ను పరిశీలించి డ్రగ్ నిల్వలను అడిగి తెలుసుకున్నారు. మందులు ఇచ్చే ముందు రోగులకు అవగాహన కల్పించాలని సిబ్బందిని కలెక్టర్ మందలించారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్, చెప్పండి.
ఎస్ వరలక్ష్మి, ఉత్తర తెలంగాణకు పెద్ద దిక్కుగా ఉన్న mgm హాస్పిటల్ ను ఇటీవల కాలంలో గత నెల రోజులుగా warangalcollector Satya Sharada Devi ఆకస్మికంగా అనేక మార్లు కూడా తనిఖీ చేస్తున్నారు. ఎందుకంటే రోగులకు మంచి వైద్యం అందించాలి, అక్కడ నిత్యం పర్యవేక్షణ కరువవుతుందని దానిపైన వచ్చేటువంటి కంప్లైంట్స్ ను దృష్టిలో పెట్టుకొని ఇటీవల కాలంలో ఇది మూడోసారిగా ఆకస్మికంగా అటు ఎవరికి సమాచారం ఇవ్వకుండా నేరుగా కలెక్టర్ వెళ్ళి ఈ రోజు మాత్రం అటు ఓపీ సేవలతో పాటు డైరెక్ట్ మెడిసిన్ డిస్ట్రిబ్యూషన్ సెంటర్ లోకి డ్రగ్స్ లోపలికి చూసి ప్రతి డ్రగ్ యొక్క ఎక్స్పైరీ డేట్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ కూడా పంపిణీ చేస్తున్నారా, ఊరికే రోగులకు ఏదో మొక్కుబడిగా ఇస్తున్నారా అనేది కనుక పరిశీలించి అక్కడ సిబ్బందిని కూడా మందలించింది స్వయంగా కలెక్టరే. ఆ వచ్చిన రోగులకు ఆ ఎక్స్పైరీ డేట్ చూసుకోవాలి, చూసుకొని ఆ ఎక్స్పైరీ డేట్ కనుక దాటితే ఆ మెడిసిన్స్ వాడద్దు, మళ్ళీ వచ్చి mgm లో మళ్ళీ తీసుకోవాలి తప్ప మీరు సొంత వైద్యం కూడా చేసుకోవద్దు, మీకు mgm లో అన్ని రకాల సేవలు ఉంటాయంటూ కూడా స్వయంగా కలెక్టరే ఒక మెడికల్ షాప్ లో మెడికో అవతారం ఎత్తి మరి అనేక మంది రోగులకు ఒక మందులు పంపిణీ చేయడమే కాకుండా అటు కాకతీయ మెడికల్ కాలేజీలో నిర్మించినటువంటి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ను కూడా ఇలాగే ఆకస్మికంగా తనిఖీ చేసి అక్కడ కూడా ఓపీ సేవలతో పాటు అక్కడ అందుతున్న సేవలకు సంబంధించినటువంటి పనులను పరిశీలించి అక్కడ మిగతా వైద్య సేవలకు సంబంధించినటువంటి వివరాలు అడిగి తెలుసుకున్నారు. అక్కడ సిబ్బంది కొరత కావచ్చు, అక్కడ సిబ్బంది నిర్లక్ష్యం పైన కూడా కలెక్టర్ ఆగ్రహం అయ్యారు. అక్కడ కూడా అన్ని రకాల సేవలు అందుబాటులోకి ఉంచాలి, అక్కడ కూడా అందరూ సిబ్బంది సమయపాలన పాటించాలని చెప్పేసి కలెక్టర్ చెప్పారు.
Okay,
వరలక్ష్మి.
right Prashanth, thank you.